ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. భగవంతుని అద్భుతమైన అపూర్వమైన కరుణా కటాక్షాలకు పాత్రులైన వారు ఎంతో అదృష్టవంతులు. మట్టి కుప్పలోని రాయి వంటి వారు క్షణాలలో అతి విలువైన వజ్రంలా మారిపోతారు. వారి యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రపంచమంతా కూడా ప్రాకిపోతాయి. అయితే ఈ అదృష్టము అందరికీ లభించదు. అనన్య చింతనతో, తీవ్రమైన తపనతో, సాధనతో భగవంతునికి సర్వస్వ శరణాగతి వనరించిన భక్త శ్రేష్ఠులకు మాత్రమే ఈ భాగ్యం లభిస్తుంది. శ్రీ సాయిబాబానే తమ సద్గురువుగా నమ్ముకొని రేయింబవళ్ళు భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసిన హేమాడ్ పంతు, నానా చందోర్కర్, దాసగణు మహారాజ్, తాత్యా కోస్తే పాటిల్, మహల్సాపతి, మాధవరావు దేశపాండే వంటి వారు సామాన్య స్థితి నుంచి ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతమైన స్థానానికి ఎదిగి చరిత్రలో సుస్థిరమైన స్థానం సంపాదించుకున్నారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు ఈనాటికి కూడా తన రక్షణ ఇస్తూనే ఉన్నారు. ఒకసారి దాసగణు మహారాజ్ ఈశోపనిషత్తు మరాఠీ భాషలో వ్యాఖ్యానం రాయాలని సంకల్పించాడు. ఈ గ్రంథరాజానికి వేదాలలో ఎంతో ఉన్నతమైన స్థానం ఉంది. వేద సంహితలోని మంత్రాలు ఉండటంతో దీనిని మంత్రోపనిషత్తు అని కూడా అంటారు. దీనికి వాజసనేయ సంతోపనిషత్ అని మరొక పేరు కూడా ఉంది. అన్ని ఉపనిషత్తుల కంటే చాలా శ్రేష్టంగా దీనిని పండితులు భావిస్తారు. ఇటువంటి అపూర్వమైన గ్రంథముపై వ్యాఖ్యానం రాయటానికి దాసగణు ప్రారంభిస్తాడు. రాత్రింబవళ్ళు ఆ గ్రంథాన్ని అధ్యయనం చేస్తాడు. కానీ ఆ గ్రంథము సరిగ్గా అతనికి అర్థం కాలేదు. ఎందరో పండితులను కలిసి తన అనుమానాన్ని నివృత్తి చేసుకుంటాడు. కానీ సంతృప్తికరంగా అతనికి సమాధానం లభించలేదు. చివరికి ఒక పండితుడు దాసగుణుతో ఈ పవిత్రమైన గ్రంథాన్ని అధ్యయనం చేయటం, వివరించి చెప్పటం అంత సులువు కాదని ఆత్మసాక్షాత్కారం పొందిన గురువు దగ్గరకు వెళ్ళి ఆయన ఆశీర్వాదాలు పొందమని సలహా ఇస్తాడు. తాను ఇంతకాలము ఏ విధంగా కాలయాపన చేశాడో గుర్తించిన దాసగణు వెంటనే షిరిడి వెళ్ళి శ్రీ సాయి కాళ్లపైన పడి తనకు వచ్చిన కష్టం తీర్చమని ప్రార్థించాడు. శ్రీ సాయి చిరునవ్వుతో అతనిని ఆశీర్వదించి, నువ్వు ఏమాత్రం తొందరపడవద్దు. తిరుగు ప్రయాణములో విల్లేపార్లేలోని దీక్షిత్ కాకా పనిపిల్ల నీ సందేహాలు తీరుస్తుంది అన్నారు. ఆ మాటలు విన్న ఇతర సాయి భక్తులు ఆశ్చర్యంతో అలాగే ఉండిపోయారు. సాయిబాబా తమతో హాస్యమాడుతున్నారని వారు భావించారు. లేకపోతే చదువు సంధ్యలు లేని ఒక పనిపిల్ల దాసగణు యొక్క సందేహాలు ఎలా తీరుస్తుంది? ఇది అసాధ్యము అని అందరూ భావించారు.
కానీ సాయిబాబా భక్తాగ్రేసరుడైన దాసగణు మాత్రము సాయిబాబా వారి మాటలపై విశ్వాసముంచి షిరిడీ నుంచి బయలుదేరి విల్లేపార్లేలోని కాకాసాహెబ్ దీక్షిత్ ఇంట్లో బస చేశాడు. మరుసటి రోజు ఉదయము దాసగణు నిద్రలేవగానే పెరట్లో నుంచి ఒక చక్కని పాట విన్నాడు. దీక్షిత్ యొక్క పనిమనిషి చెల్లెలు ఒక ఎర్రని చీర గురించి మృదు మనోహరంగా పాడుతుంది. ఆమె చాలా బీద కుటుంబీకురాలు, చిరిగిపోయిన బట్టలు కట్టుకుంది. అయినా తన ఊహల్లో మెదిలే ఎర్రచీర గురించి చాలా చక్కగా పాడుతుంది. ఆమె పైన జాలిపడ్డ దాసగణు అప్పటికప్పుడు ఒక ఎర్రచీరను కొని ఆమెకు బహుకరించాడు. ఆకలితో నకరకలాడే వారికి పరమాన్నం దొరికినట్లు ఆ చీరను చూడగానే ఆ చిన్నపిల్ల మనసు ఆనందంతో పరువళ్లు తొక్కింది. మరుసటి రోజు ఉదయము ఆ కొత్త చీరను కట్టుకొని వచ్చి ఉత్సాహంతో పనిచేసింది. అందరికీ కావలసినవి చేసి పెట్టింది. ఆమె ముఖము ఆనందంతో వెలిగిపోతుంది. ఆ మరునాడు పాత బట్టలే ధరించి పనిలోకి వచ్చింది. అయినా ఆమెలో ఆనందానికి అంతులేదు. నిన్నటి రోజు వలె అదే ఉత్సాహము, ఆనందము. నిరాశ నిస్పృహలన్నవి మచ్చుకైనా ఆమె ముఖంలో కనపడలేదు. ఇదంతా చూసిన దాసగణు జాలి మెచ్చుకోలుగా మారింది. సరిగ్గా అప్పుడే అతనిలో అజ్ఞానాంధకారాలు పటాపంచలై జ్ఞానజ్యోతులు వెలిగాయి. ఈశోవాస్యోపనిషత్తు కావ్యం యొక్క నిగూఢ రహస్యాలన్నీ సాయిబాబా వారి దివ్య అనుగ్రహం వలన క్షణాలలో అవగతం అయ్యాయి. ఆ పిల్ల కటిక పేదది కావటం వలన చింకిగుడ్డలు కట్టుకుంది. కొత్త చీర లభించినప్పుడు దానిని ధరించింది. రెండు సందర్భాలలో కూడా ఆమె ఒకే విధమైన ఆనందంతో ఉంది. చీర ఉన్నప్పుడు లేనప్పుడు కూడా అదే సంతృప్తితో ఆమె ఉంది. కాబట్టి కష్టసుఖాలనే భావనలను మన మనోవైఖరిపైనే ఆధారపడి ఉంటాయి. మన పూర్వజన్మ సుకృతం వలన కష్టసుఖాలను, లాభనష్టాలను భగవంతుడు మనకు ప్రసాదిస్తాడు. భగవంతుడిచ్చిన వాటితో మనము సంతృప్తులై ఉండాలి. మనకేది ప్రసాదించినా అద మన మేలు కోసమే అని గ్రహించి అన్నిటినీ సమభావంతో స్వీకరించాలి. ఆయనకు కృతజ్ఞులై ఉండాలి. ఆ పిల్ల ఆమె పేదరికము, ఆమె సంతృప్తి, ఆనందము, కొత్త చీర, దాసగణు యొక్క దానగుణము ఇవన్నీ కూడా భగవంతుని ప్రతిరూపాలే. అన్నిటి యందు భగవంతుడు సమానంగా వ్యాపించి ఉన్నాడు. శివాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు. భగవంతుని అనుజ్ఞ ప్రకారమే మనకన్ని సంఘటనలు సంభవిస్తున్నాయి. అందువలన మనం ఎప్పుడూ ఇతరులను కష్టపెట్టకూడదు. ఇతరుల సొత్తుకై మనము ఆశించకూడదు. మనకు ఉన్నదానితోనే మనము సంతృప్తిగా ఉండాలి. ఏదైనా కావలసి వచ్చినప్పుడు హృదయపూర్వకంగా భగవంతుడినే ప్రార్థించాలి. మనం మన శాస్త్రాలలో విధించబడిన కర్మలను ఎప్పుడూ చేస్తూ ఉండాలి. భగవంతుని అనుగ్రహం కోసము సత్కర్మలు చేయటము అన్నిటికంటే చాలా మేలు. భగవంతుడు సర్వాంతర్యామి, జడ జీవ పదార్థాలన్నింటిలో కూడా వ్యాపించి ఉంటాడు. అంతులేని నమ్మకంతో ఒక రాయిని కొలిచి ప్రార్థించినా మన కోరికలు తీరుస్తాడు. ఏ మానవుడైతే సమస్త జీవరాశి యందు కొలువై ఉన్న భగవత్ స్వరూపమైన ఆత్మను దర్శిస్తాడో, అన్ని జీవ జడ పదార్థాలను ఒకే విధంగా భావిస్తాడో అతడు ఏ విధమైన మోహాలకు గురికాడు, ఎలాంటి సంతోష వికారాలకు గురికాడు. దాసగుణుకు శ్రీ సాయినాథుని అనుగ్రహం వలన క్షణంలో జ్ఞానోదయం అయింది. ఈశోవాస్యోపనిషత్తులోని అంతరార్థము, నిగూఢతత్వము వెంటనే అవగతం అయ్యాయి. ఆ గ్రంథంపై మరాఠీ భాషలో సాయిబాబా వారికి ఈ గ్రంథంపై మరాఠీ భాషలో అపూర్వమైన రీతిలో భాష్యాన్ని రచించి సాయిబాబా వారికి అంకితం ఇచ్చాడు. దాసగణు మహారాజు రచించిన భాష్యాన్ని అత్యుత్తమమైన దానిగా ఇప్పటికీ పండితులు భావిస్తుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.